నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్‌మెంట్ బోర్డు నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హులైన వారు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ పద్నాలుగు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని పేర్కొంది. ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ వైద్య విద్యా డైరెక్టరేట్ పరిధిలో పదిహేను వందల డెబ్బై ఆరు స్టాఫ్ నర్స్ పోస్టులు, తెలంగాణ వైద్య విధాన పరిషత్తు పరిధిలో మూడు వందల ముప్పై రెండు పోస్టులు, ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో ఎనభై పోస్టులు, ఆయుష్లో అరవై ఒక్క పోస్టులు, ఐపీఎంలో ఒక స్టాఫ్ నర్స్ పోస్టుతో కలిపి మొత్తం రెండు వేల యాభై పోస్టులను భర్తీ చేయనున్నారు. నవంబర్ పదిహేడున నర్సింగ్ ఆఫీసర్ల ఎంపికకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించనున్నారు. హైదరాబాద్ సహా పదమూడు కేంద్రాల్లో ఈ పరీక్ష జరుగుతుంది. రాత పరీక్షకు ఎనభై పాయింట్లు ఉండగా రాష్ట్ర ప్రభుత్వ ఆసుపత్రులు, సంస్థల్లో పనిచేసే కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీసుకు ఇరవై పాయింట్ల వెయిటేజీ ఉంటుంది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు కనిష్ట వయోపరిమితి పద్దెనిమిది ఏళ్లు కాగా గరిష్ట వయోపరిమితి గతంలో నలభై నాలుగు ఏళ్లు ఉండగా తాజాగా నలభై ఆరు ఏళ్లకు పెంచారు. గరిష్ట వయోపరిమితికి ప్రాతిపదిక తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిదిగా నిర్ణయించారు. గరిష్ట వయోపరిమితిలో దివ్యాంగులకు పదేళ్ల సడలింపు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఐదేళ్ల సడలింపు, ex service men, N C C certificate ఉన్నవారికి మూడేళ్లు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐదేళ్ల సడలింపు ఉంటుందని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఢిల్లీలో మరో రెండు రోజులు.